హాయ్ అండి, welcome back to my channel Hani josya vlogs. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ గురించి తెలుసుకుందాము. వ్రత కథ స్టార్ట్ చేస్తున్నాను. గోమతి నది తీరాన గల నైమిషారణ్యం నందు తపోధనులెల్లరూ సూత మహర్షిని సమీపించి, ఓ మహర్షి, లోకం అతలాకుతలంగా ఉన్నది. ధరణి అందలి తరుణీమణులు సుఖ సౌభాగ్యాలతో తరించగల వ్రతమేదైనా ఉన్నచో తెలుపమని కోరారు. మునులారా, మీరు కోరిన ఫలితములను అనుగ్రహించు వైభవలక్ష్మి వ్రతం అని ఒక వ్రతం ఉన్నది. దీనిని పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ చేయవచ్చును. విశేషముగా ఈ వ్రతము స్త్రీల పాలిట వరప్రసాదం. ఆమెను కొలిచిన వారికి ఏ కొదవలు ఉండవన్నారు సూత మహర్షి. శ్రీ వైభవలక్ష్మి ఆవిర్భావం. మహర్షి, ఎవరి వైభవలక్ష్మి? ఏమా వ్రతం? కలుగు ప్రయోజనాలు ఏమిటి? అవి వివరించవలనని ప్రార్థించారు మునులు. సూత మహర్షి వారికి ఈ విధంగా చెప్పసాగాను. మునులారా, పూర్వం కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై ఉండగా ఆయనకు నమస్కరించి పార్వతీదేవి స్త్రీ జనోద్ధారకమగు పూజ ఏదైనా ఆనతీయవలసిందని కోరింది. అందుకు శివుడు ఆమెకు చెప్పిన విశేషాలు వివరిస్తాను వినండి. దేవి, పూర్వం సుశర్మయను సకల శాస్త్రకోవిదురగు పండితుడుండేవాడు. గురుకుల ఆశ్రమమును పెట్టుకుని దేశదేశాల విద్యార్థులకు విద్య నేర్పి పండితులుగా చేస్తుండేవాడు. ఆ ఆశ్రమ పరిసరాల్లో దొరుకు పళ్ళు ఫలాలతో దుంపలతో జీవిస్తుండేవాడు. ధనకాంక్ష కీర్తికాంక్ష లేనివాడు. వారి శిష్యులు మాత్రం రాజాది రాజుల వల్ల ధనకనక వస్తువాహనాలను పొంది సుఖజీవనులై జీవిస్తుండేవారు. వారికి తమ గురువుకు సహకరించవలనన్న ఆశ కలిగి తమ వెంట కొంత సంపదను కొనివచ్చి గురువునకు ఇవ్వబోయారు. అందుకు ఆయన అంగీకరించలేదు. ఎంతగా బ్రతిమలాడినా గురువు సమ్మతించనందున ఆ సొత్తును రహస్యంగా గురుపత్నికిచ్చి వెళ్ళిపోయారు. కొంతకాలానికి ఆ విషయమును భర్తకు చెప్పక తప్పదని భావించి విషయాన్ని వివరించింది. ధన వ్యామోహం తగదని ఆ సొత్తుతో దానధర్మాలు చేయించి వేశాడు. అందుకు గురుపత్నికి చాలా బాధ కలిగింది. మీరు సంపాదించకపోగా ఆయాచితంగా వచ్చిన దానిని దానధర్మాలకై వ్యర్థం చేశారు. మిమ్ము నమ్ముకున్న నాకు నా పిల్లలకు సుఖమా సౌఖ్యమా అని విసుక్కుంది. పరులను ఆశ్రయించటం బానిసత్వానికి దారితీస్తుంది. సంపద మనిషిని స్వార్థపరుణ్ణి చేస్తుంది. వ్యర్థపు ఆశలు వదులుకో. ఇన్నేళ్లుగా కలగని సుఖ సౌఖ్యాలపై ఆసక్తిని వదులుకో అన్నాడు. వదల్లేను, మీరు డబ్బు ఎలా సంపాదించినా నన్ను నా బిడ్డలను సుఖపడేలా చేయండి అన్నది. ఆ మాటలకు సుశర్మ ఎంతగానో ఆలోచించి అమ్మ అనుగ్రహం పొందడం ఒకటే మార్గమని అహోరాత్రులు ఐదు సంవత్సరాలు తపస్సు చేశాడు. అమ్మ ప్రత్యక్షమై తదాస్తు, రేపు తొలిజామున నీ ఇంటికి వస్తున్నాను అన్నది. ఆ వార్త భార్యకు చెప్పాడు. ఆమె ఎంతగానో ఆనందించి ఇల్లు అలికి ముగ్గులు పెట్టి అమ్మ రాకకై తెల్లవార్లు నిరీక్షించింది. అమ్మ రాలేదు. భర్త తనను మెప్పించడానికి అబద్ధమాడాడని నానా మాటలు అని దూషించింది. అతడు జరిగిన దానికి భార్య మాటలను భరించలేక ప్రాయోపవేశానికి పూనుకొన్నాడు.
వీధి గుమ్మంలో ఒక స్త్రీ నిలబడి హీనస్వరంతో, ఆగు సుశర్మ, జరిగినది ఏమిటో తెలుసుకో అని కేకపెట్టింది. సుశర్మ వీధిలోకి వచ్చి చింపిరి జుట్టు, శుష్కవదనంతో ఉన్న స్త్రీని చూచి, ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు ఆపావు అని ప్రశ్నించాడు. ఓ సుశర్మ, నేను లక్ష్మీదేవిని. నీకు వాగ్దానం చేసిన ప్రకారం తొలిజామున నేను ఇంటికి రాబోయాను. మా అక్క జ్యేష్ఠాదేవి నన్ను వారించింది. గత ఏడు జన్మలుగా ఏ పుణ్యకార్యము ఏ ధర్మము చేసిన వాడవు కాని నీ ఇంటికి నేను వెళ్ళరాదని కట్టడి చేసింది. నా సర్వ సర్వశక్తులను స్వాధీనపరుచుకుంది. నీ కారణంగా నీ ఇంటికి రాలేకపోయాను. పరిస్థితిని అర్థం చేసుకున్న సుశర్మ, తల్లి, నేను కదా నువ్వు రాకపోవడానికి కారణం. పురాకృత సుకృతం లేనందువల్ల నీ అనుగ్రహానికి పాత్రుడను కాలేకపోయాను. నేను తప్పుకుంటే నువ్వు రాగలవు కదా అని పలికి తాను సన్యాసాశ్రమం స్వీకరించి అడవులకు వెళ్ళిపోయాడు. అంత లక్ష్మీదేవి తన దీప్తిని తాను పొంది వైభవలక్ష్మై సుశర్మ కుటుంబాన్ని అనుగ్రహించింది అని సాంబశివుడు ఉమాదేవికి వివరించాడు. మునులారా, దీన్ని బట్టి ఈ జన్మలో పొందదగు ప్రయోజనాలకు పురాకృత సుకృతాలు ముఖ్యం. పురుషుని పుణ్యఫలం స్త్రీకి అనుభవనీయం అని గుర్తించగలరు. వైభవంగా తన భక్తులను తరింపచేయు మహాలక్ష్మిని వైభవలక్ష్మిగా సంభావించుకొని శుక్రవారం శుక్రవారం ఈ వైభవలక్ష్మి పూజను పది వారాలు చేయవలెను. ఆఖరు వారం ముత్తైదులను తొమ్మిదిగురిని పిలిచి ఆర్ఘ్యపార్ఘ్యాదులిచ్చి పూజించి తమ శక్తి మేరకు నూతన వస్త్రాలు, దక్షిణ తాంబూలాలిచ్చి వాయనం తీర్చుకొనవలెను. అట్టి వారికి కలుగు సౌభాగ్యములకు సంబంధించిన ఇతిహాసాన్ని చెబుతాను, వినండి. మునులారా, భృగుపుత్రియగు లక్ష్మీదేవి స్వర్గలక్ష్మిగా వసిస్తూ ఒకానొకనాడు శ్రీహరిని కూడి ఇష్టాలాపములాడుచున్న వేళలో ఇచ్చిన దుర్వాసుని శాపం కారణంగా సముద్రంలో లీనమైపోయింది. క్షీరసాగర మదన కాలంలో లక్ష్మీదేవి అష్టలక్ష్మిగా ఆవిర్భవించింది. అష్టలక్ష్మి, ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఈ ధనలక్ష్మియే వైభవలక్ష్మి. ఈ తల్లి దయ వల్ల మానవులు పొందలేనిదంటూ ఏదీ లేదు. ముగ్గురు అక్క చెల్లెళ్ళ కథ. పూర్వకాలంలో సుజ్ఞానపురంలో శీలవతి, గుణవతి, జ్ఞానవతి అని ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వారు ముగ్గురు శ్రీ వైభవలక్ష్మి భక్తులు. వీరి భర్తలు కూడా విధి విధాన నిరతులు, జ్ఞాన సంపన్నులు. కాలం గడవగా గడవగా ఈ భర్తలలో ఆశలు, అహంకారాలు అంకురించాయి. పండితోత్తముడైన శీలవతి భర్తకు ధనాశ ప్రబలింది. అందుకుగాను స్నేహితుల వ్యా స్నేహితుల వ్యాపకాలు పెరిగాయి. రుజువర్తన నశించింది. అంతా తన ప్రతిభ ప్రభావమే అన్న అహంకారం కలిగింది. వైభవలక్ష్మి కరుణ కటాక్షాలే తనకు మూలం కావన్న ఆలోచనలు అతని ప్రవర్తనను ప్రక్కదారి పట్టించాయి. భర్త పరిస్థితులు చూచి శీలవతి ఎంతగానో బాధపడుతుండేది. రెండవ ఆమె భర్త రాజస్థానంలో సైన్యాధికారి, ప్రభుసేవలో త్రికరణ శుద్ధిగా ఉండేవాడు. కాలక్రమేణా అతడు పొందుతూ వచ్చిన విజయాల పట్ల అహంకారం అంకురించింది. తాను తన నైపుణ్యంలో సామర్థ్యంతో రాజుని, రాజ్యాన్ని కాపాడుతానన్న ఆలోచనలు అతని చిత్త ప్రశాంతతను స్వార్థన చింతనలోనికి పడేశాయి.
తాను లేకపోతే రాజు ఉనికికే భద్రత ఉండదన్న అహంకారం, ఆ అహంకారం వెనుక స్వార్థం విజృంభించాయి. ఇవేవీ వైభవలక్ష్మి ప్రభావ వైభవానుగ్రహాలు కాదన్న అహంకారం అతన్ని దెబ్బతీసింది. అతని తీరును, ఆలోచనలు పసిగట్టిన మహారాజు అతన్ని చెరసాలలో పట్టి పెట్టించాడు. ఇక మూడవ యాలి జ్ఞానవతి భర్త పేరు మోసిన పెద్ద వ్యాపారి. అతని వ్యాపారం చాలా జోరుగా సాగుతుండేది. తాను ఏదిస్తే అదే సరుకన్న విశ్వాసంతో కొనుగోలుదారులు సరుకుల ఖరీదు చేస్తుండేవారు. అంతరాయమెరుగని తన నిరంతర వ్యాపారానికి తెలివితేటలే మూలమని అహంకరించాడు. అమ్మ దయవల్ల కాదని తనకు తోచిన సరుకును మేలిమి బంగారమని ఒప్పించసాగాడు. క్రమక్రమంగా సరకు నాణ్యత, వర్తకుని అహంకారం వ్యాపారాన్ని దెబ్బతీశాయి. సరుకు కొనేవారే లేక ఇసోరుమంటూ ఉండేవాడు. వైభవలక్ష్మి వ్రత ఉపదేశం. క్రమక్రమంగా ముగ్గురు అక్కా చెల్లెలు తమ భర్తల దుస్థితికి బాధపడుతుండేవారు. వారి చెంతకు ఒకనాడు ఒక వృద్ధస్త్రీ వచ్చి వారి పరిస్థితులను అడిగి తెలుసుకున్నది. ఓ సోదరీమణులారా, మీకు వైభవలక్ష్మి పట్ల గల భక్తి అపారము. మీ భర్తలు దుస్థితులను తలుచుకొని ఎందుకలా బాధపడతారు? ఆ అమ్మ దయ ఉంటే తీరనదేముంటుంది? మీకు ఈ వైభవలక్ష్మి అనుగ్రహం కలిగే మార్గం చెబుతాను వినండి. భక్తి శ్రద్ధలతో వైభవలక్ష్మి వ్రతం చేయండి అన్నది. అమ్మా, ప్రస్తుతం మేము కడు బీదవారలము. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు శీలవతి, గుణవతి, జ్ఞానవతి. ఇదేమంతా ఖర్చుతో కూడిన వ్రతం కాదు. ధూపదీప నైవేద్యాలతో శక్తి మేరకు సమర్పిస్తూ శుక్రవారాలు కానీ గురువారాలు కానీ మీరు అనుకున్న వారాలు అంటే నాలుగు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ పది వారాలు కానీ పన్నెండు వారాలు కానీ చేయాలి. చేయదలుచుకున్న వారాల ఆఖరు వారం నాడు ఉద్యాపన చేయాలి. శ్రీ వైభవలక్ష్మి వ్రతాన్ని మీరు ప్రారంభించదలుచుకున్న గురువారం కానీ శుక్రవారం కానీ ఇంటిని అలంకరించుకొని శిరస్నానం చేసి తలారబెట్టుకొని ఆ సాయంత్రం వరకు మడిగా ఉండి సాయంత్రం ఈశాన్య దిశగా మండపం కొత్తగుడ్డ బియ్యంతో పూజాపీఠం వేసుకొని దాని ముందు కూర్చొని ఆచమనం చేసి ముందుగా విఘ్నేశ్వర పూజ, శ్రీచక్ర పూజ చేసి అనంతరం అమ్మవారిని పూజించాలి. తీపి పదార్థం నివేదించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. పూజానంతరం ఫలాహారం తీసుకోవాలి. ఆడంబరాలు కన్నా శుచిశుభ్రతలు ముఖ్యం. పూజాపీఠం మీద అమర్చిన కలశంలో మామిడాకులు, కొబ్బరికాయ, దాని మీద రవికల గుడ్డ ఉంచాలి. ఆ కలశంలో బంగారు లేదా వెండి నాణెమును గాని ఉంచాలి. పూజానంతరం కలశంలోని నీళ్లను సంతానం కోరేవారైతే మామిడి చెట్లు మొదట్లోనూ, సౌభాగ్యాన్ని కోరేవారైతే తులసి చెట్టు మొదట్లోనూ, అనుకూల దాంపత్య ఫలమునకు మల్లె చెట్టు మొదట్లోనూ పోయాలి. ధనాభిలాషులు ఆ నీటిని తామే త్రాగాలి. బియ్యాన్ని పక్షులకు వెయ్యాలి. ఎవరికి ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పింది అవ్వ. ఆమె చెప్పిన ప్రకారం ఆ ముగ్గురు సోదరీమణులు భక్తి శ్రద్ధలతో శుచిగా శుభ్రంగా వైభవలక్ష్మి వ్రతము చేసుకున్నారు. అమ్మ వైభవలక్ష్మి వారి పూజకు అనుగ్రహించింది. శీలవతి భర్త చెడు చెడు సహవాసాలు, చెడు ఆలోచనలు మాని పాండిత్య ప్రకర్షపై ఆధారపడి జీవించసాగాడు. గుణవతి భర్త అయిన సైన్యాధికారికి రాజానుగ్రహం కలిగింది. ఒక విరోధిపైకి అతన్నే పంపించడం మేలన్న ఆలోచనతో వాణ్ణి జైలు నుండి రప్పించి గౌరవించి సైన్యాధికారి పదవి ఇచ్చి యుద్ధానికి పంపించగా అతడు విజయుడై తిరిగి వచ్చాడు. మూడవ ఆమె జ్ఞానవతి భర్త జరిగిన దానికి పశ్చాత్తాపపడి మంచి సరుకులను విక్రయిస్తూ బేరసారాలు జాగ్రత్తగా చేస్తూ యథాస్థితికి చేరుకున్నాడు. ఈ ప్రకారం ఆ అక్క చెల్లెలు ముగ్గురు వైభవలక్ష్మి పూజలు చేసి తరించారు. తమ తమ భర్తలతో పాటు నిరంతరం వైభవలక్ష్మి పట్ల భక్తి కలిగి అంతా ఆమె దయ అన్న విశ్వాసంతో జీవిస్తున్నారు. ఈ కథ విన్నవారికి, వైభవలక్ష్మి పూజలు చేసేవారికి సమస్త కోరికలు నెరవేరుతాయి. కథానంతరం అక్షతలు తలపై వేసుకొని వచ్చిన వాళ్ళందరికీ తీర్థ ప్రసాదాలు పంచిపెట్టాలి. భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే తక్షణమే శ్రీ వైభవలక్ష్మి అనుగ్రహం పొందగలరు. ఇదండి శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ. మీకు ఈ కథ నచ్చినట్లయితే మరిన్ని వ్రత కథల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.